హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇక్కడ కనిపిస్తున్నవి వచ్చేసి బంగాళదుంపలకి ఈజీగా ఇంట్లో ఎలా పెట్టుకోవాలో. ఇవైతే రెండు రకాల దుంపలు ఉంటాయి కదండి. ఒకటి గట్టిగా ఉంటుంది, ఒకటేమో మనకి మెత్తగా అయిపోయే దుంపలు. ఇవి ఏం లేదండి, ఒక కవర్లో పెట్టేసి పక్కన పెడితే ఒక రెండు మూడు తీసుకున్న మూడు రోజులకి నాలుగు రోజులకి ఇట్లా మొలక అయితే వచ్చేసినాయి అనమాట. అవి నేనైతే ఇప్పుడైతే నాటుతున్నాను అనమాట. ఇక్కడ చూడండి, ఇవి ఒక ఒక ఐదు ఇంచులు లోపల ఉండే ఖచ్చితంగా మరి పై పైన పెట్టుకోకుండా లోపలికి ఇట్లా పెట్టుకోవాలండి. ఇంకా కావాలంటే కొంతమంది అయితే ఇంకా లోతుకి అంటే ఎనిమిది ఇంచులు లోతు పెట్టుకుంటే మంచిగా, అంటే కొంచెం బాగా మొలక రావాలి. ఇవి కొంచెమే వచ్చినాయి కాబట్టి నేనేమను ఇంకా వస్తాయో రావో అన్నట్టుగా నేను పై పైనే పెట్టాను. మీరు ఇంకా కొంచెం లోతుకి పెట్టుకున్నా, అంటే ఎనిమిది ఇంచులు లోతు పెట్టుకుంటే దుంప అన్నది బాగా వస్తుంది అనమాట. నేనైతే ఇక్కడ ఖచ్చితంగా ఒక ఐదు అలా ఉండేటట్టు అయితే పెట్టుకున్నాను. వీటికండి మీరు వర్మీ కంపోస్ట్ కానీ కిచెన్ వేస్ట్ కానీ ఈ మట్టిలో ఇక్కడ ఈ ఇసుకలో వచ్చేసి మీరైతే వర్మీ కంపోస్ట్ కానీ కిచెన్ వేస్ట్ కానీ కలపొద్దండి. ఇవి తిని తినే అదే కుళ్ళిపోతున్నాయి అనమాట. నేను కిచెన్ వేస్ట్ వేసేసి పెట్టేస్తే అవి దుంపను కూడా తినేసినాయి అనమాట. తినేసేసి దుంప లేదు, కుళ్ళు రెండు మూడు అయితే కుళ్ళిపోయినాయి బొక్కలు పెట్టేసి. అందుకని చెప్పి ఇలా అయితే పెట్టకండి. ఇది మొలక ఇది అయితే వారానికి ఇలా అయితే చూడండి, పెట్టిన వారానికి ఇలా మంచిగా పైకి వచ్చేసినాయి అనమాట. ఇదిగో చూడండి, ఇలా అయితే వచ్చినాయి అనమాట. ఇలా మొక్క అయితే వచ్చేసింది బయటికి. ఇలా పెట్టిన ప్రతి దుంప అయితే పెట్టి వచ్చేసింది. తర్వాత మనం కొంచెం ఒక ఒక అంటే బాగా ఒక పది ఇంచులు మొక్క ఎదిగిన తర్వాత అప్పుడు ఆవుల ఎరువు, అదేవిధంగా లేకపోతే పశువుల ఎరువు కానీ వేసుకోవచ్చు. అదేవిధంగా కిచెన్ వేస్ట్ కానీ వర్మీ కంపోస్ట్ కానీ వేసుకోవచ్చు. ముందుగానే వేసుకుంటే వర్మీ కంపోస్ట్ కిచెన్ వేస్ట్ కానీ వేసుకుంటే అవి తినేస్తున్నాయో మరి ఎందుకో పురుగు కుళ్ళిపోయినాయి అనమాట. నాకు రెండు రెండు సార్లు అలాగే జరిగినాయి. ఇంకా ఇక్కడైతే చూడండి, ఇప్పుడు ఈ ఇట్లా వచ్చిన తర్వాత ఇంత ఎత్తు వచ్చేసిన తర్వాత ఒక నెలకి ఇంత ఎత్తు అయితే వచ్చేసినాయి. తర్వాత అయితే ఒక నెల కాదు ఇరవై రోజులకేమో ఎంత హైట్ వచ్చేసినాయి. అయితే చూడండి, ఇక్కడ ఏర్లు అయితే బయటపడుతున్నాయి అనమాట. అప్పటికి నేను ఇదిగో నేను కలిపి పెట్టుకుంది ఇసుక కదా, తర్వాత అది మొక్క ఎదుగుతున్న కాడ నుంచి ఇట్లా కొంచెం కొంచెం ఇసుక పోసుకుంటూ రావాలి. వేర్లు అయితే బయటకు వచ్చేస్తున్నాయి. ఈ వేర్లు అన్నది బయటకు కనిపించుకోకుండా ఇసుక ఇలా మట్టి పోసుకుంటూ ఉండాలన్నమాట. ఇదిగో ఈ ఇంత ఇది మనది పెట్టిన ఇసుక ఇది. తర్వాత దీని మీద ఎంత లేయర్ అయితే పోసేసాను అనమాట. మళ్ళీ ఇట్లా వచ్చేసిన తర్వాత చూడండి, ఎంత ఇసుక పోసినా ఇలా అయితే ఏర్లు అయితే బయటకు వస్తున్నాయి. ఇవి కనిపించుకోకుండా ఉండాలంటే మధ్య మధ్యలో మట్టి పోసుకుంటూ ఉండాలి. ఇక్కడ వచ్చేసి నేను ఇలా మళ్ళీ పైన అయితే పోసుకుంటున్నాను అనమాట. ఇలా చిన్న మొక్కల కాడ నుంచి ఇలా పోసుకుంటూ వచ్చాను. ఇక్కడ చూపిస్తుంది వచ్చేసి వర్మీ కంపోస్ట్ అను కిచెన్ కంపోస్ట్ కలిపి పెట్టానండి. అయితే ఆ వర్మీ కంపోస్ట్ వల్ల కిచెన్ కంపోస్ట్ వల్ల ఏమైనాయి అంటే కుళ్ళిపోయినాయి అనమాట. అదని ఇది మట్టి కూడా బంక జిగటగా ఉండే మట్టి అనమాట. ఆ మట్టిలో పెట్టాను, ఇసుక కాదు. తర్వాత నేనేం చేశానంటే ఇంకా ఇసుక ఇది ఇసుకలోనే పెడితే బాగా వస్తాయి అని వర్మీ కంపోస్ట్ కూడా కిచెన్ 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 కంపోస్ట్ కూడా కలపలేదనమాట. తిని పడేసినాయి. ఒకటి రెండు అయితే కుళ్ళిపోయినాయి, రెండు అయితే తిని పడేసినాయి అనమాట. అందుకని ఈసారి ఇలా ట్రై చేశాను. ప్లీజ్ లైక్ అందుకని చెప్పి మీరు కిచెన్ వేస్ట్ కానీ వర్మీ కంపోస్ట్ కానీ వేయకండి. ఇవైతే కుళ్ళిపోయినాయి అనమాట. అందుకని చెప్పి నేను వేయొద్దు అంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టు ఇలా వేర్లు బయటకు వచ్చినప్పుడు మట్టుకు మట్టి పోసుకుంటూ ఉండండి, బాగా అయితే దుంప బాగా వస్తాయి. ప్లీజ్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వాళ్ళు అయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి.